ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. కా గుణింతంలో కాకాలు నేర్చుకొని ఒక నవ రాజకీయ నటీమణి శ్రీరెడ్డి గడిచిన 5 ఏళ్ల 2 అక్షరాల పరిపాలనలో తగుదునమ్మా అంటూ తెగబడి నువ్వు ఫిలిం ఛాంబర్ ముందు చూపించిన విన్యాసాలు దాదాపు సభ్య మానవ అనువాదులు సైతం అసహ్యించుకునే విధంగా ఉన్నప్పటికీ జరిగిన పరిణామ ప్రకంపనలు నిన్ను ఈ స్థాయిలో నిలబెట్టాయో జగనన్న ద్వారా జగమెరిగిన సత్యమే. ఈ నేపథ్యంలో తాను మాత్రమే ఫిలిం ఇండస్ట్రీకి వచ్చిన ఓ మేనకా అన్న అహంకార ధోరణిలో ప్రయాణం సాగించి అప్రయోజకురాలుగా ఫిలిం ఇండస్ట్రీకి దూరమై ప్రస్తుతం రాష్ట్రంలో జరిగిన పరిణామాల్లో భాగంగా గతంలో మాట్లాడిన మాటలు, ప్రస్తుతం మాట్లాడుతున్న మాటలు పరిగణలోకి తీసుకుంటే.
ఉరిమి ఉరిమి మంగళం మీద పడ్డట్టు ఈ దరిద్రుడు ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం అన్ని తిరిగి పిఠాపురం మీద పడ్డాడు అనమాట ఈ పిట్టల ద్వారా. నేను ఎవరిని పిలిచానో మీకు బాగా అర్థమవుతుంది. కేవలం మీరు సినిమా గ్లామర్ని చూసి ఓటేస్తే గనక రేపొద్దున్న గుడిసిపోతాం అనమాట. అందుకని దయచేసి రియాలిటీ ఆలోచించండి. సినిమా గ్లామర్కో లేకపోతే జబర్దస్త్ జోకులకో లేకపోతే జబర్దస్త్ వచ్చిన వాళ్ళు దోకిన దోకులకో మనం పడిపోయామంటే మాత్రం ఇంకా అంతే. సో పిఠాపిఠాన్ని పట్టించుకునేవాడు ఎవ్వడూ ఉండడు. వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది కాబట్టి పిఠాపురంలో కూడా వైఎస్ఆర్సీపీ గెలవాలి. ఇది కార్యకర్తలకు కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీకి నమ్మిన ఫ్యాన్స్ కావచ్చు, నాది ఒకటే విజ్ఞప్తి అండి. మనందరం ఎందుకు ఇలాంటి అదవలకి వేస్తామేంటి?
ఇప్పటికైనా ఒక్క మాట ఒప్పుకోండి, ఎన్టీ రామారావు గారి బొమ్మ తీసి పక్కన పెడితే తండ్రి కొడుకులు నెత్తి మీద రూపాయి పెడితే పావులాకు కూడా చెల్లారనే విషయం.
కుల రాజకీయాలు చేసేవాడే కులాల గురించి మాట్లాడతాడు, కులం లేదని మాట్లాడతాడు. అసలు నాకు కులం లేదని చెప్పింది ఎవరు? కులం లేదు మతం లేదని చెప్పినటువంటి సంటన్నారు సుంటన్నారు సన్న సొంట ఎవడు? రే సన్నాసి నరసన్నాసి, నాకు కొడాక నాలుగు చీలేస్తా, మళ్ళీ పీలికలు పీలికలుగా చీలేస్తా నాకు కొడాక.
ఈరోజు కొడాలి నానిని గుడివాడలో ఓడిస్తా, జోగి రమేష్ని పెడల్లో ఓడిస్తా, పేరు నానిని బందర్లో ఓడిస్తా, వంశీని గన్నవరంలో ఓడిస్తా. మా బొచ్చు పేకాలు నువ్వు వచ్చి నువ్వు గెలువు ముందు, నువ్వు గెలువు ముందు కుప్పంలో. నీకు దమ్ము అంటే చంద్రబాబు నాయుడు నువ్వు గుడివాడ ఇక్కడ పోటీ చేద్దాం, నన్ను ఓడించి రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోతా, లేకపోతే నువ్వు పార్టీ పీక్కుని పోతావా?
వీరు మాట్లాడిన ఇలా దుర్మార్గకరమైన ఆవేశపూరిత అభియోగాల ఫలితం కేవలం ప్రతిపక్ష హోదా కూడా లేని జగనన్న తన ఎమ్మెల్యే పదవి ప్రమాణ స్వీకారం చేసి మిగతా తన 10 మంది శాసనసభ్యుల ప్రమాణ స్వీకారం చేయడం చూడకుండానే పలాయనం సాగించిన నేపథ్యంలో కా గుణింతం తెలియని ఈ కా కుళ్ళుల కార్యాచరణ ఏమిటని గత ప్రభుత్వ పాలనా కాలంలో ప్రతీకార చర్యలు చేపట్టిన విధానం ప్రస్తుత ప్రభుత్వ పాలనా కాలంలో జరిగితే అనే నిస్సిగ్గు భయాందోళనతో బహిర్గతమవుతున్న భావాజాల ప్రకటన మాధ్యమమా అని దశాబ్దాల కాలం చూస్తున్న మధ్యవర్తి రాజకీయ విశ్లేషకులు సైతం బహిరంగంగానే చిద్విలాసంతో జరగనున్నది, జరగబోయేది జరగక మానదు కదా అని ఎదురు చూస్తున్నారు.